ఒక పాపములో పట్టబడిన వాడిని పాపము లేనివాడుగా వచ్చి విడిపించాలంటే ఎవరికి సాధ్యం? యేసు ప్రభుని పిలాతు పట్టుకున్నాడు, కొరడాలతో కొట్టిస్తున్నాడు. కారం లేనివాడు దీనుడిగా నిలబడ్డాడు. అసలు ఆయన కొడటానికి అసలు ఏదైనా ఉందా అని మనం ఆలోచన చేస్తే పిలాతే అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఈయనని కొడటానికి ఈయనలో ఏ దోషమును నాకు కనపడలేదు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించమని సవాలు విసిరిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు ప్రభు ప్రియులారా పాపము లేనివాడిగా జన్మించాడు. ఒక స్త్రీలో నుండి దేవుడు భూమి మీదకి వచ్చాడు. యేసు ప్రభు ఆయన జన్మలోనే పరిశుద్ధుడు. ఒక ముండ్ల కిరీటము ప్రియులారా, కొరడాలంటే మీరు గమనించాలి, మామూలు సామాన్యమైన కొరడాలు కాదు ప్రియులారా. ఒక పాపములో పట్టబడిన వాడిని పాపము లేనివాడుగా వచ్చి విడిపించాలంటే ఎవరికి సాధ్యం అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తుకే సాధ్యం.